Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేదైతే మాత్రం జీడిపప్పు ముక్క అన్నమాట. 4 పీసెస్ అని కూడా అంటామండి దీన్ని. ఇది ఏంటంటే పాయసాల్లోని కూరల్లోని వాడతాము, గ్రేవీకి కూడా వాడతారు కొంతమంది అయితే. ఇప్పుడు ఇది మీరు చూసేది బాదం పాలు ముక్క అంటాం అన్నమాట. అంటే బాదం పాలు వేస్తారు, మేము 8 పీసెస్ కూడా అంటాము. ఇవి అయితే గుళ్ళు అండి, యావరేజ్ గుళ్ళు, బద్ద కూడా ఉంటుంది. మీరు చూసారు కదా ముక్క, అది సెకండ్ క్వాలిటీ ముక్క అండి, ఫస్ట్ క్వాలిటీ కాదు. అలాగే ఇది జంబో గుళ్ళు నేను చూపించిన అయితే మాత్రం, ఇదైతే మాత్రం నూక అన్నమాట, మీడియం క్వాలిటీ నూకండి. నేనైతే సార్టెక్స్ వాళ్ళు అందిస్తుంటే వేస్తున్నానండి మిషన్లోని. అది మనకి గ్రేడింగ్ చేస్తుంది అన్నమాట, బ్లాక్ బ్లాక్ తీస్తుంది, వైట్ వైట్ తీస్తుంది. ఇది చిన్న వీడియో అన్నమాట అండి. ఈ వీడియో అన్న నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో జీడిపప్పుకి ఆర్డర్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి. ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తాను. Bye friends.